భారతదేశంలోని కొంతమంది వ్యక్తులను బాగా పలుకుబడి ఉన్న ప్రవచనకారులుగా, వివిధ మఠాలు మఠాధిపతులుగా ప్రజలని ఆకర్షిస్తూ ఉన్న వాళ్ళు నిజంగా జ్ఞానులు కారు. బాహ్య దృష్టితో చూసే వాళ్ళందరూ, అదే నిజమని నమ్మే వాళ్ళందరూ దురవస్థలో ఉన్న భౌతికవాదులు. యోగ దృష్టిలో చూసినట్లయితే వీరు అధములు. అంతర్దృష్టితో చూస్తున్నామని పంచభూత భ్రాంతికి ప్రభావితులయ్యి దర్శనాలు లేని వారు, భగవంతుణ్ణి చేరని వారు మధ్యములు. పంచభూత భ్రాంతి ప్రభావితులయ్యి దేహాంతర తపస్సుతో అంతర్దృష్టి కలిగి పంచభూతాలను, దృష్టిని, వాయువుని, మనస్సును లయం చేసి పరమందు లగ్నం చేసి సత్యజ్ఞానాన్ని శోధించి గ్రంథస్థం చేసే వారే ఉత్తములు. వీరినే భావితరాలు భగవంతునిగా కీర్తిస్తాయి, శ్లాఘిస్తాయి.